ఆ డాక్యుమెంట్ని అర్జెంటుగా పంపండి అంటూ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదేశాలు అందాయని, ఆ ఆదేశాల ప్రకారంగా ఏపీలోని ఓ కీలకమైనటువంటి డాక్యుమెంట్ ఫైల్ని తక్షణమే ప్రధానమంత్రి కార్యాలయానికి పంపాలి అన్నట్లుగా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ ఆ కీలకమైనటువంటి డాక్యుమెంట్ ఏంటి, ఆ డాక్యుమెంట్లో ఏముంది, ఇప్పుడు కేంద్రం ఆ డాక్యుమెంట్ని ఎందుకు కోరుకుంటుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి డాక్యుమెంట్ని తక్షణమే ఢిల్లీలోని ప్రధానమంత్రి కార్యాలయానికి పంపండి అంటూ ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కార్యాలయంలోని చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ ఇంతకీ ఆ కీలకమైనటువంటి డాక్యుమెంట్ ఏంటి, ఆ డాక్యుమెంట్లో ఏముంది, ఇప్పుడు ప్రధాని మోదీ కార్యాలయం ఆ డాక్యుమెంట్ని ఎందుకు కోరుకుంటుంది అంటే ఏం చెప్తారు?
అర్జెంట్ ఎమర్జెన్సీ ఏంటి? Send the document immediately అంటే ఇవాళ కేంద్రం నుంచి మరి పిఎంఓ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఒక డాక్యుమెంటు పంపమంది అనంగానే కొంతమంది గుండెల్లో రైళ్ళు.
sir. ఎవరా కొంతమంది?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే, ఇప్పుడు మనకు తెలిసి డాక్యుమెంట్ పంపమంది అంటే అందరూ ఏమనుకుంటారు, అవినీతి కుంభకోణాలకు సంబంధించిన డాక్యుమెంటా. ఇప్పుడు ఆల్రెడీ ఇవాళ జరుగుతుంది అదే, సంవత్సర కాలంగా మనం చూస్తున్నాం. అటు విజిలెన్స్, ఇటు ఏసీబీ, మరోవైపు సిఐడి, అసలు ఈడీ కూడా దిగింది కొన్ని కొన్ని కుంభకోణాల్లో.
సార్.
అదే లిక్కర్ కుంభకోణం మనం చూసాం. అటు సిట్ దర్యాప్తు చేస్తోంది, ఇప్పుడు ఈడీ కూడా ప్రవేశించిన దాంట్లో ఒక డాక్యుమెంట్ అర్జెంటుగా పంపండి అనగానే టపకమని నీకు అటు అనుకునేది అంతే కదా.
మద్యం కుంభకోణం అని.
ఏది ఇప్పటి వరకు సిట్ చేసినటువంటి దర్యాప్తు ఆ మద్యం కుంభకోణం వివరాలతో కూడినటువంటిది ఈడీ అడిగింది ఆల్రెడీ.
సార్.
ఇప్పుడు ప్యారలల్గా ప్రధానమంత్రి కార్యాలయం కూడా అదే డాక్యుమెంట్ పంపమందా. ఇప్పుడు ప్రభుత్వం పంపిస్తుంది, అక్కడ అధికార కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు ఓకే, నీకే ఇబ్బంది ఏం లేదు, పంపిస్తారు.
సార్.
మరి వీళ్ళు వైసీపీ శిబిరం ఇవాళ మరి అసలే ఇప్పుడు గోరు చుట్టు మీద రోకటి పూట, ఇప్పుడు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట.
ఓకే.
వాళ్ళ పరిస్థితి అర్థం కాని పరిస్థితుల్లో డాక్యుమెంట్ డాక్యుమెంట్ అనగానే బేజారెత్తిపోతూ ఇప్పుడు ఆయన అందుకే నిన్న అర్జెంటుగా వెళ్ళిపోయాడా యలహంక.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి యాక్చువల్గా మరి గురువారం వెళ్ళాడు యలహంక, అట్లాంటిది నిన్న అసలు మరి మధ్యాహ్నమే వెళ్ళిపోయాడంటే ఈ డాక్యుమెంట్ కబురేనా? ఇప్పుడు నాకు sync అవ్వట్లా.
Okay సార్.
ఇప్పుడు మనమేమనుకున్నాం, అరెస్ట్ చేస్తారేమో, ఏది ఆ సింగయ్య మృతి దానికి వెళ్ళిపోయాడేమో అనుకున్నాం. కానీ ఏంటి ఈ డాక్యుమెంటు ఈ కబురు వల్ల వెళ్ళిపోయాడా? అది లిక్కర్ స్కామ్కి సంబంధించా లేకపోతే కల్తీ మద్యం, అది కల్తీ నెయ్యి, తిరుపతి మహాప్రసాదం కల్తీ నెయ్యి, అది కూడా మనం చూసాం.
సార్
ఇప్పుడు ఒక నలుగురేమో అరెస్ట్ అయ్యారు, ఆ జైన్, ఆ విపుల్ జైన్, ఆ పోమిల్ జైన్, ఎవరాళ్ళు, ఆ బోలే బాబా డైరీ, లేకపోతే ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ, వాళ్ళు ఇవాళ అరెస్ట్ అయిన నేపథ్యంలో వాళ్ళు బెయిల్ అడుగుతున్నారు.
అవును,
అదేంటది కల్తీ నెయ్యి? మరి అసలు ఇంకొక 5-6 ఆలయాల్లో కూడా అదే వాడారు అంటున్నారు. ఒక 240 కోట్లు ఆ డాక్యుమెంట్ పంపమన్నదా? అనేక విచారణలు జరుగుతున్న నేపథ్యంలో అసలు ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాల్లో, ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్లో ఒక 350 మంది ఫోన్లు ట్యాపింగ్ అయ్యాయి అన్నారు.
సార్.
అక్కడ ప్రధాన రాజకీయ పార్టీలు అటు తెలుగుదేశం అధ్యక్షుడు ఏది జగన్మోహన్ రెడ్డి సీఎంగా చంద్రబాబు ఫోన్ ట్యాపింగ్ అయిందన్నారు. ఆయన అప్పట్లో ఒక లెటర్ కూడా రాశాడు 2020లో ప్రధాని మోడీ. లేకపోతే షర్మిల ఫోన్ ట్యాపింగ్ అన్నారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. అసలు ఎందుకు విజయమ్మ ఫోన్ ట్యాపింగ్ అన్నారు? ఆమె ఏంటి నిన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలు.
అవును.
అంటే ఇప్పుడు షర్మిల, విజయమ్మ, లేకపోతే చంద్రబాబు, లోకేష్ వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ల పైన నివేదిక పంపమన్నారా? జనరల్గా ఫోన్ ట్యాపింగ్ అంటే ఈ కమిటీ ఉంటుంది, వాళ్ళు పంపిస్తారు ఈ నంబర్లు, కేంద్ర హోంశాఖ లేకపోతే డీజీపీ లేకపోతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాళ్ళతో కూడిన కమిటీ కదా ఈ ట్యాపింగ్కి మరి ఓకే చేయించడానికి.
అవును.
ఆ నివేదిక అడిగిందా? ఏ నివేదిక ఇవాళ వీళ్ళు పంపమన్నారు? జనరల్గా ఏంటంటే యోగాంధ్ర
సార్
మొన్న మరి దాన్ని సక్సెస్ చేశారు.
Super success.
ఏది ఒక 3 లక్షల మంది మరి ఒకే రోజు 1,40,000 చోట్ల నీకు అసలు మరి యోగాంధ్ర చేయటం అంటే అదో పెద్ద రికార్డు, గిన్నెస్ రికార్డు, ఏదో 2 రికార్డులు నమోదయ్యాయి.
అవును.
నీకు సూర్య నమస్కారాలు ఆ గిరిజన హాస్టల్ విద్యార్థులు ఒక 23,000 మంది ఒకే రోజు సూర్య నమస్కారాలు చేయటం అనేది ఇప్పుడు అక్కడ మనం చూసాం. 2 కోట్ల మంది పాల్గొన్నారు.
సార్.
ఏది ఆ రోజు యోగాంధ్రాలో. అసలు ఆయన అనుకున్నది దేశం మొత్తం 1,00,000 చోట్ల పెడదాం అనుకుంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే 1,40,000 చోట్ల చేశారు.
ఓకే.
మొత్తం అసలు ఏది ఆ నేవీ అక్కడ ఉన్నటువంటి షిప్స్ మీద కూడా చేశారు.
అవును.
ఇలాంటి పరిస్థితులు అసలు మొన్న ఆయన ప్రైజ్ చేశాడు. క్యాబినెట్ భేటీలో కూడా నరేంద్ర మోడీ ఏమన్నారు, లోకేష్ మరి అక్కడ బ్రహ్మాండంగా సక్సెస్ చేశాడు దాన్ని.
ఏది అసలు చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ అసలు ఏ ప్రోగ్రాం సక్సెస్ చేయాలన్నా చంద్రబాబు అనుకునే వాళ్ళం. అలాంటిది లోకేష్ దీని వెనక బ్యాక్ బోన్గా నిలిచి మరి అసలు ఏ విధంగా దాన్ని సక్సెస్ చేశాడు, అదొక మరి మీరు తీసుకోవాలి బెంచ్ మార్క్గా.
అంటే పైలట్ ప్రాజెక్టుగా దాన్ని చేపట్టబోతున్నారంటారా దేశవ్యాప్తంగా?
ఒకవేళ ఈ డాక్యుమెంటు యోగాంధ్ర సక్సెస్ గురించినటువంటి డాక్యుమెంటా పిఎంఓ అడిగింది, ఇతర రాష్ట్రాల్లో కూడా మీరు దాన్ని టేకప్ చేయండి, ఏదన్నా ఒక ఈవెంట్ సక్సెస్ చేయాలంటే వాళ్ళు ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేశారు, ఒక నెలన్నర రోజులుగా కసరత్తు చేశారని, లేదు ముఖ్యమంత్రి వచ్చి వారం రోజుల ముందు ఎలా జరుగుతుందని చూడటం, లేకపోతే నెల రోజుల ముందే లోకేష్ అక్కడ విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల మంత్రిగా ఆయన వెళ్ళి దాన్ని పర్యవేక్షించటం, అక్కడ కలెక్టర్ వాళ్ళు తీసుకున్నటువంటి చొరవ, మొత్తం ఏంటి ఎమ్మెల్యేలు, మంత్రులు అసలు వాళ్ళు ఏ విధంగా అక్కడ ప్రభుత్వం అక్కడ ఇన్వాల్వ్ అయ్యి యోగాంధ్ర సక్సెస్ చేసిందో దాన్ని ఒక డాక్యుమెంట్ రూపంలో ఇవాళ అన్ని రాష్ట్రాలకి పంపిద్దామని ఆ డాక్యుమెంట్ అడిగారా?
ఓకే. పర్యవేక్షణ, ఓకే
ఎందుకంటే గతంలో మనం చూసాం 2014-19లో చంద్రబాబు సీఎంగా అప్పుడు హుద్ హుద్ తుఫాన్ విశాఖని గడగడలాడిచ్చింది, అసలు అల్లాడిచ్చింది అనమాట.
సార్.
250 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు, నీకు అసలు భవనాలు భవనాలు నీకు అక్కడ నేలమట్టమైన పరిస్థితులు, ఆ చెట్లు ఇరిగి పడిపోయాయి, కొన్ని వేల చెట్లు అనమాట.
అవును.
అట్లాంటిది మరి దాన్ని 15 రోజుల్లో చక్కదిద్దారు, నార్మల్ సిటీకి తీసుకొచ్చారు.
అవును.
అసలు అది ఏడాది అయిన సందర్భంగా విశాఖ ప్రజలు అసలు మామూలుగా వాళ్ళకి క్యాండిల్ ర్యాలీ జరపలేదు. అంటే ఆ హుద్హుద్ అప్పుడు ఆ జరిగినప్పుడు ఆ విపత్తు నుంచి సహాయక చర్యలు ఒక బ్లూ బుక్ చేశారు, దాన్ని బ్లూ బుక్ అంటారు. అది అప్పట్లో అందరికీ పంపించారు, ఏది ఆ బ్లూ బుక్ని. మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ విపత్తు ప్రాంతాల్లో చేపట్టాల్సినటువంటి ఉపశమన చర్యలు, సహాయ పునరావాస చర్యలు, వాటన్నిటినీ కూడా అప్పుడు అది ఒక బెంచ్ మార్క్, ఏది హుద్హుద్ బ్లూ బుక్ అనేది.
సార్.
ఇప్పుడు వైట్ పేపర్స్ వేస్తారు, నీకు తెలుసు, శ్వేతపత్రాలు మొన్న కూడా వేశారు ఈ ప్రభుత్వం చంద్రబాబు వచ్చినప్పుడు. అంటే ఏం జరిగింది, ఏం చెయ్యాలి, ఈ ప్రస్తుత పరిస్థితి ఏంటి, వే ఫార్వర్డ్ కూడా ఉంటుంది అందులో.
అవును.
లేకపోతే వైట్ పేపర్స్కి వీళ్ళు ఏం చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నాళ్ళు బ్లాక్ పేపర్స్ వేస్తారు. శ్వేతపత్రం వర్సెస్ ఈ నల్లపత్రం అన్నమాట. అంటే ఏంటి, white paper versus black paper. అవినీతి కుంభకోణాలు, ప్రభుత్వ వైఫల్యాలు జనరల్గా అపోజిషన్ బ్లాక్ పేపర్స్ ద్వారా చూపిస్తుంది.
సార్.
బ్లూ పేపర్స్ కూడా ఉంటాయి.
అంటే గ్రీన్ పేపర్ అంటారు, బ్లూ పేపర్ అంటారు, ఇదంతా ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి దాంట్లో ఇప్పుడు ఇందాక హుద్ హుద్ బ్లూ బుక్ లాగా ఇప్పుడు యోగాంధ్ర డాక్యుమెంట్ ఇది అడిగిందా పిఎంఓ, లేకపోతే ఆ లిక్కర్ స్కామ్ ఆ సిట్ యొక్క దర్యాప్తు డాక్యుమెంట్ అడిగిందా, కల్తీ మద్యం లేదు కల్తీ నెయ్యి, అదేంటి అది ఆ సిట్, అది సుప్రీంకోర్టు వేసిన సిట్, అందులో సిబిఐ ఉంది, స్టేట్ పోలీస్ ఉంది, వాళ్ళు కూడా ఉన్నారు, ఎవరు ఆ ఫుడ్ అనాలిసిస్ చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ సిట్ వేసినటువంటి ఆ ప్రోగ్రెస్ డాక్యుమెంట్ అడిగిందా, ఏది అడిగిందో మరి పిఎంఓనే మనకు క్లారిటీ ఇవ్వాలి, లేకపోతే సిఎస్ ఆ క్లారిటీ చెప్పాలి.
Okay okay sir, thank you so much.
నమస్తే.